Welcome to Jaanvi real estate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది నూట నలభై రెండు గజాలు, one forty two square yards, నూట నలభై రెండు గజాలు ఈస్ట్ ఫేస్ హౌస్. ఇది rampally, rampally దగ్గర ఉన్న ఒక మంచి లేఅవుట్లో ఉన్న ఇల్లు. దీంట్లో చక్కగా thirty feet roads, underground drainage, three phase power line, చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయండి. మొత్తం లొకాలిటీలో పీపుల్ ఉంటున్నారు. దీంట్లో ఇది ఒక్కటే ఈస్ట్ అవైలబిలిటీ ఉంది, ఒకటి వెస్ట్ అవైలబిలిటీ ఉంది, ఎక్కువ లేవు. మొత్తం వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే ఎవ్రీ డే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోవచ్చు. సింపుల్ కార్ పార్కింగ్ పైకి ఎక్కుతున్నాం మనం. కార్ పార్కింగ్ ఏరియాలో మొత్తం గ్రానైట్ వచ్చింది. ఈస్ట్ ఫేస్ కాబట్టి ఈశాన్య మూల, ఈ ఏరియాలో ఈశాన్య మూల బోర్ వచ్చింది. అట్ the same time ఇక్కడ వాటర్ సంప్ ఇచ్చారు. సో గేట్ పిల్లర్కి కూడా, ఇక్కడ గేట్ పిల్లర్కి కూడా గ్రానైటే వచ్చింది చూడండి. పైకి వెళ్ళడానికి స్టెప్స్, స్టెప్స్కి కూడా గ్రానైటే ఇచ్చారు. అండ్ స్టీల్ రైలింగ్ పెండింగ్ ఉంది, చిన్న చిన్న పెండింగ్ వచ్చినాయి. నైంటీ ఎయిట్ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది. వాష్ ఏరియా, ఫ్రంట్లో వాష్ ఏరియా అండ్ ఇక్కడ టైల్స్ ఇచ్చారు వాష్ ఏరియా కాబట్టి. ఫాల్ సీలింగ్ యూపీవీసీ షీట్స్ తోటి ఫాల్ సీలింగ్ చేశారండి. బయట యూపీవీసీ షీట్స్ తోటి కొత్తగా ఫాల్ సీలింగ్ చేస్తున్నారు. వర్షం పడ్డా ఏం కాదు దీనివల్ల. సో లోపల ఇక్కడ టైల్స్ చూడండి, టూ బై టూ టైల్స్, పెద్ద టైల్స్ చాలా బాగుంటాయి. One forty two square yards, చాలా పెద్దదిగా వస్తుందండి ఇల్లు. ఇది వచ్చేటప్పటికి గ్రానైట్ బార్డర్ వేసి చుట్టూతా డోర్, మెయిన్ డోర్ ఇచ్చారు. మెయిన్ డోర్ చాలా బాగుంది, హై రిచ్ లుక్ ఉంది. చూడండి main hall, main hall with fall ceiling, fall ceiling gypsum board of fall ceiling, main hall marble వచ్చింది. At the same time north door కూడా ఇచ్చారు. సో నార్త్ డోర్ కూడా ఇచ్చారు. ఇక్కడ చూడండి మెయిన్ హాల్లో యూపీవీసీ విండో, యూపీవీసీ విండోస్ అన్నిటికీ, అన్ని ఏరియాస్లో యూపీవీసీ విండోస్కి ఇట్లా గ్రానైట్ బార్డర్ ఇచ్చారు. చాలా బాగా వచ్చింది looking wise. So this is the T V area. T V area wonderful T V area ఇచ్చారు. లోపల టైల్ ఇచ్చారు చూడండి టీవీ ఏరియాలో. And this is the dining area. మంచిగా డివైడేషన్ పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇల్లు ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వలేదు. సో డైనింగ్ ఏరియా, డైనింగ్ ఏరియాలో ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి ఇది మళ్ళీ gypsum board of fall ceiling. So dining area చాలా spacious dining area. At the same time ఇక్కడ చూడండి పూజ రూమ్, పూజ రూమ్లో పై వరకు టైల్స్ ఇచ్చారు, పై వరకు టైల్స్ వచ్చేసినాయి. సో డైనింగ్ ఏరియాలో U P V C window, at the same time ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకోవడానికి షెల్ఫ్స్కి ఇక్కడ ఇచ్చారు చూడండి. సో లుకింగ్ వైజ్ బ్రహ్మాండంగా వచ్చింది. అండ్ ఇది వచ్చేటప్పుడు కిచెన్, కిచెన్ చూడండి చాలా పెద్దదైన కిచెన్. మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చారు, స్టీల్ వాష్ బేసిన్. సో ఇటు నుంచి మళ్ళీ పనమ్మాయి లాంటి కనెక్ట్ అయిపోవచ్చు.
So U P V C window, shelves చాలా ఉండాలండి, అందుకని చాలా చాలా వచ్చేసాయి. సో మాడ్యులర్ కిచెన్ చేసుకొని మొత్తం షెల్ఫ్స్ వచ్చేసాయి. సో కిచెన్ కూడా చాలా విశాలమైన కిచెన్ వచ్చింది. సో ఇక్కడి నుంచి రెండు బెడ్రూమ్స్, హాల్లోకి డైనింగ్లోకి వెళ్తున్నాను నేను. రెండు బెడ్రూమ్స్ ఎంటర్ అయ్యే దారి. సో ఇది కామన్ వాష్రూమ్. కామన్ వాష్రూమ్లో పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి యూపీవీసీ షీట్స్తో చేశారు. ఇది ఇండియన్ స్టైల్ ఆఫ్ వాష్రూమ్ వచ్చింది. ఇక్కడి నుంచి మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తున్నాను. సిక్స్ బై సిక్స్ కాట్స్ చాలా కన్వీనియంట్గా వచ్చేస్తుంది master bedroom. Six by six cots. So U P V C window, ventilation purpose, బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్. అటు పక్కన ఇటు పక్కన ఇల్లు ఉందండి. మరి మనకు వెంటిలేషన్ కూడా బ్రహ్మాండంగా వచ్చింది చూడండి. So that is the most important point. So master బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. ఇక్కడి నుంచి మళ్ళీ చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూస్తున్నాం మనం. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా సిక్స్ బై సిక్స్ కాట్స్, మంచి స్పేషియస్గా ఉన్న children's bedroom six by six cots వేసుకోవచ్చు. Wall ceiling designs. So ఇక్కడ బీరువా స్పేస్ ఇచ్చారు. అట్ the same time ఇక్కడ వుడ్ వర్క్ చేయించుకునే షెల్ఫ్స్. సో లోరు అటక. This is the complete house అంటే మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ప్లాట్స్, ఫ్లాట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ అన్నీ ఉంటాయని చెప్పాను కదా. మన జాన్వీ రియల్ ఎస్టేట్ ఛానల్లో rampally, NAGARAM, దమ్మాయిగూడ, కాప్రా ఏరియాస్లో అన్ని ఏరియాస్లో ఉంటాయండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయనేది. దాన్ని బట్టి మీరు చూస్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేటప్పటికి ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అండి, ఎనభై ఐదు లక్షలు. Thank you అండి, thank you very much.